రాజ్ తన లగేజ్ తీసుకొని హాల్లోనికి వస్తాడు. అది చూసి యామిని ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి బావా ఇది లగేజ్ తీసుకొని వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రాజు అయితే నా ఫ్రెండ్ రిసెప్షన్ ఉంది, నేను తనకి దగ్గరుండి అంతా సాయం చేయాలి, తను నేను ఒక త్రీ డేస్ వరకు రాను అని చెప్పి అంటాడు. అది వినగానే యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాజు ఆ మాట చెప్పేసి అక్కడి నుండి తన లగేజ్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక యామిని అది చూసి ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. వెంటనే కావ్యకి కాల్ చేసి ఏంటే నా బావని నువ్వు రిసార్ట్కి తీసుకువెళ్ళి నా బావ మనసు మార్చి తనకి గతం గుర్తు చేయాలనుకుంటున్నావా అని చెప్పి అంటుంది. అది వినగానే కావ్య అయితే బాగానే కనిపెట్టావే, ఇప్పుడు నా భర్త నేను కలిసి రిసార్ట్లో ఉంటున్నాను, నువ్వు ఏం చేయగలవు అని చెప్పి కావ్య యామినితో అంటుంది. అది వినగానే యామిని అయితే నువ్వు నా బావకి దగ్గర అవ్వకుండా నేను చూసుకుంటాను, ఎలా చేస్తానో చూడు అని చెప్పి యామిని అయితే కావ్యతో అంటుంది. అది వినగానే కావ్య అయితే సరే నువ్వేం చేసుకుంటావో చేసుకో, మా ఇద్దరం కలిసి రిసార్ట్లో ఉండబోతున్నాం అని చెప్పి అంటుంది. ఇంతలో కావ్య కూడా లగేజ్ తీసుకుని వెళ్తూ బయలుదేరుతూ ఉంటుంది. అది చూసి రుద్రాణి అయితే ఏంటి కావ్య ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటుంది. నేను నా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాను అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఏంటి లగేజ్ తీసుకుని వెళ్తున్నావు, ఎవరికి చెప్పకుండా వెళ్తున్నావు అని చెప్పి రుద్రాణి అంటుంది. నేను ఎక్కడికి వెళ్తే మీకెందుకు అని చెప్పి తనైతే వెళ్ళిపోతుంది. ఇక రాజ్ కావ్య వాళ్ళిద్దరూ కూడా కారులో అలా రిసార్ట్కి వెళ్తూ ఉంటారు. If you like this video please subscribe our channel.